హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ TaxiWala. ఈరోజు వచ్చేసి అయితే 7:30కి అయితే తీసిన వెహికల్. నిన్న 7:30కి తీసిన, ఈరోజు 7:30కి అయితే తీసిన. చూద్దాం ఎంత అవుతుంది ఈరోజు అయితే అమౌంట్. నేనైతే 3000 అయితే అయింది, 3000 అయింది. ఈరోజు చూద్దాం ఎంత అవుతుంది అమౌంట్. ఆన్లైన్ అయితే చేసేసిన, చూపిస్తా చూడండి. ola అయితే ఆన్లైన్ చేసిన, Rapido ఇట్లా ఆన్లైన్ అయితే చేసిన. చూద్దాం ఎలా బుకింగ్ పడితే అలా తీసుకుని వెళ్ళిపోదాం. టైం వచ్చేసి 7:30 అయితే అవుతుంది. కిలోమీటర్ 0 అయితే చేసా చూడండి. కిలోమీటర్ అయితే 0 వేసిన, చూద్దాం ఈరోజు ఎన్ని కిలోమీటర్ తిరుగుతుందో, ఎంత అవుతుంది అమౌంట్ అనేది చూద్దాము. Rapidoలో బుకింగ్ అయితే వచ్చింది. నిన్న బుకింగ్ సేమ్, నిన్న తీసుకుపోయినా 3 డేస్ తీసుకుపోయినా అని చెప్పినా కదా, సేమ్ బుకింగ్ అదే బుకింగ్ వచ్చింది. మళ్ళీ సాకెట్ బిల్డింగ్కి వెళ్ళి తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. Netaji Goud
Phone number.
లోపలికి అయితే వచ్చేసిన. నేనైతే రెడీగా ఉన్నా మేడం, ఈరోజు అయితే ఇంకా రాలేదు, వెయిట్ చేద్దాం. మేడం అయితే వచ్చేసింది. Madam OTP
0103. ఇది ముందుకు పెట్టండి.
డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. 418 అయితే ఇచ్చిండు. ola ఇట్లా ఆన్ చేసేసిన, చూద్దాం ఇలా బుకింగ్ పడితే అలా తీసుకుని వెళ్ళిపోదాం. Olaలో అయితే బుకింగ్ అయితే వచ్చింది. Olaలో బుకింగ్ తీసుకున్నా. అల్వాల్ డ్రాప్ ఇచ్చిండు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. 1 కిలోమీటర్లు అయితే పికప్ ఇచ్చిండు. 1 కిలోమీటర్ ఉంది ఎగ్జాక్ట్లీ. చలో కస్టమర్ అయితే రెడీగా ఉన్నాడు. ఓటీపీ చెప్పండి.
1269. 1269. Alwal.
Drop అయితే అయిపోయింది. అల్వాల్ వచ్చిన ఇప్పుడే 367 అయితే ఇచ్చింది అమౌంట్. టోటల్ 367 ఇచ్చిండు. మనకు వచ్చిందేమో 272 ఇచ్చిండు మనకైతే. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇక Rapido ఇట్లా ఆన్ చేసి పెట్టిన, ఇలా బుకింగ్ పడితే అలా తీసుకుని వెళ్ళిపోదాం. Rapidoలో అయితే బుకింగ్ వచ్చింది. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ 750 మీటర్ల దూరంలో అయితే ఇచ్చిండు, దగ్గరనే ఇచ్చిండు పికప్ అయితే. చలో పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. మేడం మోడ్కి వచ్చింది. OTP చెప్పండి.
4134.
41
34.
Drop అయితే కంప్లీట్ అయిపోయింది. 154 ఇచ్చిండు. చిన్న బుకింగ్ అయితే తీసుకున్నా. చూద్దాం, ఇక్కడ బోయినపల్లి సిగ్నల్ వచ్చాను, బోయినపల్లి. చూద్దాం ఇక్కడ బుకింగ్స్ ఎట్లుంటాయో. ola ఎట్లా ఆన్ చేద్దాం.
డ్యూటీ అయితే ఆఫ్లైన్ చేసేసిన. 9:30కి అయితే డ్యూటీ ఖతం అయిపోయింది. 9:30కి క్లోజ్ చేసేసిన డ్యూటీ అయితే. అమౌంట్ వచ్చేసి ola వచ్చేసి 272 చేసిన. ఒకటే ట్రిప్ కొట్టిన ఇలా వన్ డ్రాప్ ఒకటే బుకింగ్ అయితే కొట్టిన. 272 అయితే ఇచ్చిండు. అండ్ Rapidoలో అయితే ఈరోజు మంచిగా అయింది బిజినెస్. 3,311 రూపాయలు అయితే అయింది. 3,311 రూపీస్ అయితే అయింది. ఇందులో ఎన్ని రైడ్లు కొట్టిన అంటే 11 రైడ్లు కంప్లీట్ చేసిన. ఈరోజు శనివారం కాబట్టి మంచిగా అయింది బిజినెస్. ఒక శనివారం అయితే ఒక శనివారం అయితే కాదు, ఈరోజు అయితే మంచిగానే అయింది. అండ్ రెండు టోటల్ వచ్చేసి 3,311 రూపీస్ ప్లస్ 272, టోటల్ ఎంత అయింది? 3,583 రూపాయలు అయితే అయింది. ఇక 3,600 అయితే అయింది ఈరోజు టోటల్ మొత్తం 3,600 అయితే అయింది. మంచిగానే అయింది బిజినెస్ అయితే ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బిజినెస్ అయితే మంచిగానే అయింది. ఓకే, అండ్ కిలోమీటర్ అయితే చూపిస్తా చూడండి. కిలోమీటర్ వచ్చేసి 240 తిరిగిన, 240. నిన్ననేమో 230, ఈరోజు 240. నిన్న 3000 చేసిన, ఈరోజు 600 ఎక్కువ చేసిన. ఎంత అయిన అమౌంట్ అయితే ఈరోజు. Okay right.